భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలంలోని తిరుమలగిరిలో జరిగే మినీ మేడారం జాతరకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అధికారులను ఆదేశించారు. గురువారం రేగొండ మండలంలోని తిరుమలగిరి గ్రామంలో జరగనున్న మినీ మేడారం జాతరను అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పరిశీలించారు. వీలైనంత త్వరలో పనులు పూర్తి చేయాలని అధికారులను కోరారు. జగ్గయ్యపేట నుంచి తిరుమలగిరి వరకు, అదేవిధంగా బుగులోని జాతర వరకు శాశ్వత రోడ్డు నిర్మాణం చేపడతామని తెలిపారు. జాతరకు సంబంధించి లైటింగ్, నీటి సదుపాయం అందుబాటులోకి తేవాలని అధికారులను కోరారు గండ్ర.
ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర భూపాలపల్లి నియోజకవర్గంలో తిరుమలగిరి, కమలాపురం, అదేవిధంగా పూరేడుగుట్ట, ముల్కలపల్లి ఈ నియోజకవర్గంలో జో మైలారం, జోగంపల్లి దగ్గర ఈరోజు సమ్మక్క సారలమ్మ మినీ జాతర జరుగుతుంది. కనుక జాతర సందర్భంగా ఇక్కడ వాటరు కొరత కానీ, లైటింగ్ కానీ, అదేవిధంగా ఇక్కడ రోడ్ల సౌకర్యం కానీ, చిన్న చిన్న ఇది బాత్రూమ్లు, బట్టలు మార్చుకోవటానికి ఇవన్నీ వసతులు కూడా ఈరోజు మరి నిధులు ఇవ్వడం జరిగింది, చేయడం జరుగుతూ ఉంది. దీన్ని శాశ్వతంగా కూడా భూపాలపల్లి నియోజకవర్గానికి బుగులోని వెంకటేశ్వర స్వామి జాతర ఏదైతే ఉందో ఇది ఈ ప్రాంత ఆరాధ్య దైవము కోటంచ లక్ష్మీ నరసింహస్వామి, బుగులోని వెంకటేశ్వర స్వామి. ఈ రెండు దేవాలయాలకు నేను శాసనసభ్యునిగా ఈరోజు ఒకటే మాట ఇస్తున్నాం. దీనికి నా శక్తి ఎంత ఉంటే అంత ఉపయోగించి జగ్గయ్యపేట, తిరుమలగిరి నుంచి ఈ యొక్క జాతరకు శాశ్వత మరమ్మతులు, ఒక బీటీ రోడ్డు వేయించి లైటింగ్తో మరి బుగులోని జాతర గుట్ట వరకు వేయించడం జరుగుతుందని తెలియజేస్తున్నది. ముఖ్యమంత్రి గారి గురించి ఇచ్చాం. భాగీరథపేట ఆర్చి నుంచి కోటంచ లక్ష్మీ నరసింహస్వామి దాకా ఆ రోడ్డును కూడా వైడనింగ్ చేసి ఈ ప్రాంత ఆరాధ్య దైవమైనటువంటి ఈ రెండు దేవాలయాలకు శాశ్వత మరమ్మతులు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు టెంపరీగా ఏదైతే ఉన్నదో మరమ్మతులు, వాటర్ సప్లై కానీ, ఇతర ఇతర చిన్న చిన్న పనులు కూడా, బోర్లు కానీ, మరి ఇంకా ఇతర సమస్యలు కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రభుత్వ పరంగా చేయించడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు మరి ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా, దర్శనాలకు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.